kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ అనాలో కబుర్లు అనాలో, కబుర్లు అనడమే సమంజసం అనిపిస్తోంది. వార్ధక్యం, Veluri Venkateswara rao గారు చెప్పిన కబుర్లు వార్ధక్యం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టిన Veluri Venkateswara rao గారు ఏలూరు, విశాఖపట్నం, అట్లాంటాలో చదువుకున్నారు. మొదటి కథ రాధ నవ్వింది పంతొమ్మిది వందల యాభై ఐదు తెలుగు స్వతంత్రలో అచ్చయింది. రెండు కథా సంపుటాలు మెటామార్ఫసిస్, ఆనేల ఆనీరు ఆగాలి ప్రచురించారు. కావ్యదహనోత్సవం అనుభవపూర్వక నాటికను, రెండు ఒరియా కవితల అనువాదాలను ప్రచురించారు. కొన్ని వ్యాసాలు రాశారు. ఈ మాట అంతర్జాల పత్రిక ప్రారంభ సంపాదకులు. చికాగో విశ్వవిద్యాలయంలో పాతికేళ్లు న్యూక్లియర్ సైంటిస్టుగా పనిచేసి రెండు వేల ఐదులో పదవీ విరమణ అనంతరం అమెరికాలోని ఫీనిక్స్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వార్ధక్యం అనే ఈ వాక్చిత్రం ఈ మాట అంతర్జాల పత్రికలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రచురించబడింది. వినండి Veluri Venkateswara rao గారి వాక్చిత్రం వార్ధక్యం. వార్ధక్యం మోటబావిలో నీరు తోడడం లాంటిది. వార్ధక్యం జారుడు బంట లాంటిది కూడా. ఒకసారి జారడం మొదలైతే కిందికి దిగిపోవడానికి ఎంతోసేపు పట్టదు. న్యూటన్ గారికి నమో నమః. చిన్నప్పుడు మోటబావిలోంచి నీళ్లు తోడడం సరదా. ఒక పక్క పగ్గాలతో పెద్ద మేదరి చేత కట్టి, రెండో పక్క ఎడ్లకి కాడి కట్టి మోటబావుల్లో నీళ్లు దించేవాళ్ళం. ఇప్పటికీ తెలంగాణ మారుమూల పల్లెల్లో మోటబావులు ఉండే ఉంటాయి. చిన్నప్పుడు కాడి మీద దర్జాగా కూర్చుని ఎడ్లని కిందకి నచ్చిన స్పీడ్లో నడిపేవాళ్ళం. అదొక సరదా. అయితే ఎడ్లని వెనక్కి నడిపిస్తూ బావి వారికి తీసుకెళ్ళడానికి జబ్బసత్తువ కావాలి. మోటలాగే ఎడ్లకన్నా ముందు మోటతోలే మనిషి అలసిపోతాడు. అందుకే అన్నాను వార్ధక్యం మోటబావిలో నీళ్లు తోడడం లాంటిదేమోనని. మూడు మెట్లెక్కి ఆయాసపడ్డట్టుగా. ముసల్తనంలో తరచుగా మూత్ర విసర్జన చేయడం, ఉచ్చతిత్తిని అదే పనిగా ఖాళీ చేయడం మామూలే. కానీ డబ్బుల తిత్తి వ్యాలెట్ మాత్రం ఎప్పుడూ ఉబ్బే ఉంటుంది. డబ్బుతో కాదు, క్రెడిట్ కార్డులతోటి, ఇన్సూరెన్స్ కార్డులతోటి, మందుల చీటీలతోటి, సేల్స్ కూపన్లతోటి. లూజు పంట్లాన్ జేబులోంచి పైకి ఉబ్బి కనిపిస్తూ ఉంటుంది. అనుకోకుండా అరిచెయ్యి ప్రతి క్షణం ఆ ఉబ్బు మీదకే పోతుంది. భయం కావచ్చు. దీన్నే అసంకల్ప చర్య అంటారు. అసంకల్ప ప్రతీకార చర్య అనడం సబబేమో.
నేను సంవత్సరంలో తొమ్మిది నెలలు పొడుగాటి చొక్కా, పొడుగాటి పంట్లాము వేసుకుంటాను. ఎండాకాలంలో కూడా అప్పుడప్పుడు చలేస్తుంది. I shall wear my bottoms unrolled అన్నాడు ఎవరో కవి. కంటి చూపు తగ్గడం రకరకాల పరిణామాలకి కారణం. చిన్న చిన్న అక్షరాల్లో రాసింది సరిగా కనిపించదు, కంటి అద్దాలు ఉన్నప్పటికీ కూడా. ఏ ప్యాకేజీ అయినా తీసుకోండి, ముఖ్యంగా పప్పులు, ఉప్పులు, కూరగాయలు అమ్మే గ్రాసరీ కొట్లలో వస్తువుల ప్యాకేజీలు ఎంత పాతవో కనుక్కోవడం బ్రహ్మతరం కూడా కాదు. పోతే డిస్క్లైమర్ అసలు అర్థమయ్యే భాషలో రాయడం ఈ తరం జనానికి చేతకాదనుకుంటాను. ఇక డ్రైవింగ్ గురించి చెప్పనే చెప్పక్కర్లేదు. దాదాపు అరవై సంవత్సరాలు డ్రైవ్ చేసిన మనిషికి చూపు తగ్గడం గురించి చింతించాల్సిన అవసరం ఏమిటి? అసలు డ్రైవింగ్ చేయడమే తక్కువ. ఎప్పుడన్నా చేస్తే నీ వెనకనున్న ప్రతి కారు రివ్వున నిన్ను దాటి పక్క లేన్లోకి పోతుంది, రెడ్ లైట్ దగ్గర ఆగడానికా అన్నట్టుగా. నీ కారు లైసెన్స్ ప్లేట్ వెనక వికలాంగుడు అన్న బొమ్మ చూసి కాబోలు అక్కర్లేని రోజుల్లో వికలాంగుల కోసం రిజర్వ్ చేసిన పార్కింగ్ స్థలాలు కోకొల్లలు కనిపించేవి. అప్పట్లో తెగ తిట్టుకునేవాళ్ళం, ఇక్కడ ఇంతమంది వికలాంగులు ఎక్కడున్నారు అని. ఇప్పుడు కావాలన్నా ఆ పార్కింగ్ స్థలాలు ఎంత వెతికినా దొరకవు. డాక్టర్ల ఆఫీసుల ముందు అసలే దొరకవు. డాక్టర్ల ఆఫీసుల ముందు ఒకటో రెండో ఉన్నా అక్కడే కారాపి కారు లోపల డాష్ బోర్డు మీద వికలాంగుల కార్డు తగిలిస్తారు యువతి యువకులు కూడా. జారి పడకండి, ఆయాసపడకండి, జాగ్రత్తగా వ్యాయామం చేయండి అంటాడు ప్రతి డాక్టరు. చెప్పేవాడికి వినేవాడు లోకువా. జారిపడడం అంటే పొరపాటున అరటిపండు తొక్క మీద కాలేసి గుమ్మ ముందు పడ్డ రోజులు గుర్తుకొచ్చాయి. నాకు తెలిసిన డాక్టర్లందరూ నాకన్నా వేగంగా గూగులీకరించగలరని నా అభిప్రాయం. కొత్త కొత్త మందులు ముసలివాళ్ల మీదే ప్రయోగిస్తారు. ఆ మందులేమో చచ్చే ఖరీదు. ఈ మధ్య ఒక మందుల షాపులో పనిచేసే పెద్ద మనిషిని కలిస్తే ఆయన అన్నాడు, సీనియర్లు మందులు కొనుక్కోవడానికి వస్తే ఆ రోజు షాపు వాళ్ళకి పండగేట, క్యాష్ కౌస్ are coming అని నవ్వుకుంటారట. ఈ స్వేచ్ఛాయుత దేశంలో ప్రతి ఒక్కడూ వాడి సొంత స్క్రిప్టు రాసుకున్నాడు. తూచా తప్పకుండా దాన్ని అనుసరిస్తాడు. అయితే సహనం అనేది ఒక గొప్ప కళ. అది మాత్రం సాధించలేకపోయాం. వృద్ధాప్యంలో కొన్ని పాత జ్ఞాపకాలు వెంటాడతాయి, కొన్ని చక్కటివి. అమ్మాయిల పేర్లు గుర్తొస్తాయి. ఎవరెక్కడున్నారో ఎలా ఉన్నారో ఆ దేవుడి కెరిక. May God bless them. పంతొమ్మిది వందల డెబ్భై నుండి అమ్మాయిల్లో చాలా మార్పులు వచ్చాయి. కుర్రకారు మాత్రం మారలేదు, మరీ దిగజారిపోయారు. మరికొన్ని పాత జ్ఞాపకాలు ఏనాటికి మరపురానివి. ఆరోసారో పదహారోసారో చూస్తున్న రోమన్ హాలిడే లాంటివి. మహాకవిని వోక్స్ వ్యాగన్ బగ్లో మెడిసిన్ తీసుకుని వెళ్లడం, జీడిమామిడి చెట్ల కింద కూర్చుని మరో కవితో డెలైన్ థామస్ని చదవడం, టెన్సింగ్ నార్కేకి షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఇండియా నుంచి కొత్తగా అమెరికా వచ్చిన ప్రొఫెసర్ గారిని మంగళ షాప్కి తీసుకెళ్లి తెల్లమ్మాయి చేత క్షౌరం చేయించడం, ప్రసిద్ధ భారతీయ చిత్రకారుడితో మస్తుగా స్కాచ్ పట్టించడం వగైరా వగైరా. తెల్ల వెంట్రుకలు అగ్లీగా ఉండవు, దువ్వెనకి వంగవు, కొబ్బరి నూనె రాస్తే తప్ప.
నేను అందరినీ కొంచెం నమ్ముతాను, కొందరిని కొంచెం ఎక్కువగా నమ్ముతాను. ఆ కొందరు నిజం చెప్పట్లేదని తెలిసి కూడా వాళ్ళు చెప్పింది నమ్మాను. నీ మంచితనాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు అని నా శ్రేయోభిలాషులు వందల సార్లు చెప్పిన తర్వాత కూడా I'm gullible. Alaska క్రూజ్కి వెళ్ళినప్పుడు కనీసం మూడు సార్లైనా గొడ్డు మాంసం తిన్నాను. బాగానే ఉంది. నా శ్రేయోభిలాషులు ఈ వార్త మా చుట్టాలందరికీ డప్పు కొట్టి దండోరా వేసి మరీ చెప్పారు. So what? వృద్ధాప్యం ఒక జారే గోడ, నున్నటి గోడ. పిల్లగాళ్ళు తాడు పట్టుకుని చకచకా చకచకా గోడ మీద పాకుతారు, జర్రును జారుతారు. నేను చిన్నప్పుడు చేయలేకపోయానే అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. రోడ్డు మీద గడ్డకట్టిన మంచు మీద పాతిక సంవత్సరాల పైచిలుకు రకరకాల కార్లు నడిపాం కదా, అది చాలదు. ఎన్ని వందల పాటలు టేపుల్లోకి సీడీలోకి ఎక్కించానో. ఇప్పుడు అవి ఎవరికీ అక్కర్లేదు, వాటిని పారేబుద్ధి కాదు. సుమారు రెండు వందల ఎల్పీ రికార్డులు కొన్నాను. సీడీలైతే లెక్కే లేదు. అప్పుడప్పుడు ఒంటరిగా కూర్చున్నప్పుడు బీటిల్స్ వింటాను. డాన్ మెక్లీన్ పాడిన అమెరికన్ పై ఎన్ని వందల సార్లు విన్నానో. ఇప్పటి యువజనానికి ఆ పాటే తెలియకపోవచ్చు. అందుకు తప్పు పట్టట్లేదు. ఏమీ తోచనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు రొదా వేసిన ఎరాటిక్ వాటర్ కలర్స్ పుస్తకం చూస్తాను. ఆ బొమ్మల పుస్తకం కాఫీ టేబుల్ మీదే పెట్టి ఉంచుతాను. పిచ్చి కాపోతే చదివిన పుస్తకాలు కొండమేమిటి? మతిమరుపు కాబోలు. నా పాత పుస్తకాల్లో కుక్క చెవుల్లాగా మడతపెట్టిన పేజీలు అక్కడక్కడా పేజీలోంచి వెక్కిరించి చూస్తూ పసుపు రంగు మార్కర్లు. ఎందుకు మడత పెట్టానో ఇప్పుడు గుర్తుండదు. అలాగని చెప్పడానికి మొహమాటం. Really it's pride I think. Retire అయిన తర్వాత చదువుదామని దాచుకున్న కొత్త పుస్తకాలు ఇవన్నీ ఆఫీస్ గదిలో నాకేసి చూస్తున్నట్టుగా ఉంటాయి. ఇక్కడ ఈ అమెరికా దేశంలో వానప్రస్థాన్ని గోల్డెన్ ఇయర్స్ అంటారు. Golden years, it's a nice euphemism. అయితే గీతే అది చిలకలపూడి బంగారం, రోల్డ్ గోల్డ్ కావచ్చు. అవును, పాత పుస్తకాల గురించి చెబుతున్నాను కదూ, మర్చిపోయా. పాతకాలపు తెలుగు పుస్తకాలైతే మరీ యాతన. వాటి స్పైన్ మీద పుస్తకం పేరు కూడా ఉండదు. రచయిత సంగతి సరే సరి, కొన్ని పుస్తకాలకి స్పైన్ కూడా ఉండదు. ఈ వయసులో ఆఫీస్ గది, దానితోడు కొత్త కంప్యూటర్ ఎందుకు అని నేనంటే మా అబ్బాయి చెప్పాడు, ఇప్పుడు అన్నీ ఆన్లైన్లోనే ఏడవాలట. నిన్న టైప్ చేస్తూ ఉంటే తెల్లగా మెరిసిపోతున్న కీబోర్డ్లో ప్రశ్నార్థకం ఎక్కడుందో వెతుక్కోవాల్సి వచ్చింది. కుటుంబ చరిత్ర గురించి అడిగే కొందరు యువతీ యువకుల ఉత్సుకతకి నవ్వొస్తుంది. ఈ మధ్య కొత్తగా వచ్చిన దంపతులు ఇల్లు కొనుక్కున్నారు. అదేదో వ్రతం అని మమ్మల్ని కూడా పిలిచారు. నా పక్కన కూర్చున్న అబ్బాయి, మీరు మనవల్ని చూసుకోవడానికి వచ్చారా సార్ అని అడిగాడు.
నాకు అతని ప్రశ్న సరిగా అర్థం కాలేదు. నేను అవునన్నట్టుగా తల ఊపాను. పక్కనే కూర్చున్న మా శ్రీమతి, అదేమిటి అలా చెబుతారు అని గదవాయించి మా జాతకం అంతా ఆ అబ్బాయికి చెప్పింది. ఈ వ్రతం ఏమిటో కానీ ఇవాళ పూర్తయ్యట్లేదు. అందరి దేవుళ్ళకి పేరు పేరున సహస్రనామాలు చదువుతున్నారు. అక్కడ ఉన్న మాలాంటి ముసలివాళ్లకి ఆకలి, పొట్టలో చిట్టెలికలు పరిగెడుతున్నాయి. పక్క గదిలో బుట్టలో పెట్టిన ఉల్లిపాయ పకోడీలు కనిపించాయి. ఒక అరడదన పకోడీలు తినేసి వచ్చాను. నాకు ఎప్పుడు పడితే అప్పుడు కునుకొస్తుంది. అది నిద్ర కాదు, వార్ధక్యంలో నిద్రపోవడం క్షమార్హం. అలా కునుకు తీస్తే హాయిగా ఉంటుంది. సీనియర్లకి సినిమాలకి బస్సులకి తగ్గింపు ఛార్జీలుంటాయి. తెలిసి నేను ఇంతవరకు ఆ పెర్క్ వాడుకోలేదు. కారణం, బస్సులో వెళ్ళే అలవాట్లేదు. సినిమా హాల్లో తెలుగు సినిమా చూసి రెండు దశాబ్దాలన్నా అయి ఉంటుంది. ఇప్పటి సినిమాల్లో భాష నాకు సరిగా బోధపడదు. పైగా కథానాయకులందరూ హిందీ వాళ్ళట, తెలుగు డబ్బింగు సున్నకి సున్నా హళ్ళికి హళ్ళి అన్నట్టు. గీతలు గీసుకున్న గడ్డం పర్వాలేదు, అయినా రోజు నున్నగా గడ్డం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇప్పటి IT కుర్రాళ్లే నయం. రకరకాల సైజుల్లో గడ్డాలు పెంచుకుంటున్నారు. బహుశా కోవిడ్ నైన్టీన్ మహిమ కావచ్చు. డబ్బులుంటే చాలదు, సమదృష్టి ఉండాలి. ఈ రోజుల్లో ఈ రెండు ఉన్న జనం కరువైపోతున్నారు. పాత రోజులు వృద్ధులకి ఎల్లప్పుడూ మంచి రోజులుగా అనిపిస్తాయని మీరంటారు. అది నాకు ఎరికే. వైరాగ్యంతో విసిగిపోయి ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూ ఉంటాం. ప్రస్తుత ప్రపంచపు సాంస్కృతిక రంగంలో మనకు సముచిత స్థానం దొరకదు. నాలుగేళ్లకొకసారి రాజకీయ నాయకులకి మనం గుర్తుకొస్తాం. సాంకేతికత వేగం, శాస్త్రీయ దృక్పథాలు ప్రజల మనస్తత్వాన్ని మంచికో చెడుకో మార్చేస్తున్నాయి. అది తిరోగమనంగా కనిపించవచ్చు. ప్రజాస్వామ్యం సహనాన్ని కోరుతుంది. వృద్ధులు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తారు. They repeat. మతాలు చీలికలతో చెదిరిపోతున్నాయి. దేవుడు ఎక్కడున్నాడు? తమకు తెలుసునని భావించే ప్రజలు గుడులు, చర్చిలు వగైరా కట్టారు, కొత్తగా కడుతున్నారు. స్వర్గం భూమిపైనే ఉంది. ఆ స్వర్గాన్ని ధ్వంసం చేయకండి అనే జనం నా గురించి ప్రార్థిస్తే సంతోషిస్తాను. విన్నారు కదండి అమెరికా రచయిత Veluri Venkateswara rao గారి వృద్ధాప్యం. మరోసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.